హాయ్ ఫ్రెండ్స్, ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున హోలీ సందర్భంగా ప్రత్యేక యోగం రాబోతుంది. శుక్రుడు కుజుడు కలవబోతున్నారు. దానివల్ల మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ మహాలక్ష్మి రాజయోగం వల్ల కొన్ని రాశుల వారికి శుభకాలం రాబోతుంది. భారీ మొత్తంలో ఆర్థిక లాభాలు, మెరుగుదల అవకాశాలు ఉన్నాయి. జ్యోతిషుడు పంకజ్ పాఠక్ మాట్లాడుతూ, వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక్కోసారి హోలీ, దీపావళిలో కొన్ని శుభ రాజయోగాలు ఏర్పడతాయి. దీనివల్ల ఒక వ్యక్తులు ఆర్థిక లాభం, పురోగతిని పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం శుక్రుడు కుజుడు కలయిక హోలీ నాడు మహాలక్ష్మి రాజయోగాన్ని సృష్టించబోతుంది. కొన్ని రాశుల వారికి ఈ హోలీ చాలా శుభదాయకంగా ఉంటుంది. జ్యోతిష్కుడు పండిట్ పంకజ్ పాఠక్ మాట్లాడుతూ, పదేళ్ల తర్వాత శుక్రుడు, కుజుడు, శని రాశి చక్రంలో కలవబోతున్నారని తెలిపారు. అందువల్ల ఏ రాశుల వారికి కలిసి వస్తుందో ఇప్పుడు చూద్దాం. తులారాశి. ఈ రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాజయోగం వారి రాశి చక్రం నుంచి ఐదవ గృహంలో ఏర్పడుతుంది. అలాగే ఈ హోలీలో వారికి కొన్ని శుభవార్తలు లభించే అవకాశం ఉంది. పిల్లలు కూడా మెరుగుపడగలరు. వ్యాపారం ఎన్నో రెట్లు పెరుగుతుంది. తులారాశి వారికి అనేక శుభ అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ సమయంలో వీరికి ఎప్పటికప్పుడు ఊహించని ధనం కూడా అందుతుంది. అదే సమయంలో వారి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మహాలక్ష్మి రాజయోగంతో శుభదినాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రాజయోగాన్ని వారి రాశి నుంచి నాలుగవ గృహంలో చేయబోతున్నారు. ఈ సమయంలో వారు భౌతిక ఆనందాన్ని పొందుతారు. దీనితో పాటు వారు ఈ సమయంలో వాహనాలు, ఆస్తిని కూడా పొందుతారు. స్టాక్ మార్కెట్ లేదా మరేదైనా స్కీమ్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే భారీ బెనిఫిట్స్ పొందవచ్చు. దీనితో పాటు పనిచేస్తున్న వారికి పదోన్నతి, ఇంక్రిమెంట్ అవకాశాలు కూడా పెరుగుతాయి. కుంభరాశి. మహాలక్ష్మి రాజయోగం ఈ రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ధైర్యం, హీరోయిజం పెరుగుతాయి. ఇప్పుడు లేదా తర్వాత భాగస్వామ్యంతో వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయం. ఇది వారి సంపదను గణనీయంగా పెంచుతుంది. వివాహితులకు దాంపత్య జీవితం బాగుంటుంది. దీనికి తోడు ఎవరైనా అవివాహితులుగా ఉంటే వారికి రిలేషన్షిప్ ప్రపోజల్ కూడా రావచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.